తుమ్ము ఉందా?
గుడ్డ కావాలరా? నీ గుడ్డ వచ్చిన పని చూడ.
ఓకే.
అమ్ములు, బాబు పక్కన వచ్చి నుంచోవే, ఇద్దరికి కలిపి దిష్టి తీస్తాను.
నాకేం అక్కర్లేదు, ఆయనకి తీయండి. నా దిష్టే బోలెడు తగిలింది.
అదేంటే?
అక్క
తన దిష్టే, మా ఇద్దరు తీయండి.
కదా?
అయ్యా.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఊర్లో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి. తూ, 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 తూ.
అలా చేయి మీద దూసేసుకున్నారేంటండి? ఇన్ఫెక్షన్స్ వస్తాయి, వెళ్ళి కడుక్కోండి.
ఏం రావు బాబు, రోజుకు 4 సార్లు ఇలాగే దిష్టి తీసి చూసుకుంటాను.
ఓహో. తట్టుకో తట్టుకో, ఇంకా నువ్వు చూడాల్సిన చేయాల్సిన చాలా ఉన్నాయి. అదిగో ఇంకో fresh concept is on the way, let's go.
Phone చేశానక్క.
పిల్లలు రా.
రండి అల్లుడు గారు, పిల్లలందరూ మీతో ఫోటో దిగుతా ఉంటున్నారండి.
వెళ్ళండి, నాతోనా?
బావా, ఫేస్బుక్ లో పోస్ట్ చేయాలి, ఒక్క ఫోటో ఇవ్వు బావా.
అడగండి రా.
ఈ ఫింగర్స్ కాన్సెప్ట్ ఏంటమ్మా?
స్టైల్ బావా, స్టైల్.
ఓహో, నాలుకలు కొంచెం లోపల పెట్టండి ఆంటీస్.
ఫోటో అయిపోయాక పెడతాం బాబు.
ఇంట్లో పనోళ్ళు.
ఎంతసేపు ఈ అంటారు బాబాయ్? నొక్కు.
అరే 1 మినిట్.
కాలితే ఏంట్రా?
అంటే kung fu panda selfie and latest trend.
నీ మామ కాదు.
Coconut oil panda. ఊరొచ్చిన వేళ విశేషం, నీలో చాలా మార్పు వచ్చిందిరా.
మార్పు మార్పు రావటం ఏంట్రా రే? ఒళ్ళంతా కప్పరంగా ఉంది రే. స్నానం చేయాలి. బాత్రూమ్ ఎక్కడ? బాత్రూమ్. Thanks రే. బాత్రూమ్ ఎక్కడ రే? రే జిటేష్, బాత్రూమ్ ఎక్కడరా చెప్పు.
అది ఆడవాళ్ళకేనండి బాబు.
మరి మగాళ్ళకి?
అదిగండి అక్కడ.
ఓ అక్కడ.
ఏం జరుగుతుంది అక్కడ?
సబ్బుగా జన్మించినందుకు అలా ఒంటి మీద చిత్రహింసలు అనుభవిస్తుంది.
ఎలాంటి బాబు, వాళ్ళతో స్నానం చేస్తే ఈ వృత్తారు, తొడలు తోమి పెడతారు ఇంచక్క.
ఏంట్రా అది కిషోర్, చెప్పరా.
ఎవరి తోటలు ఎవడ రుద్దేది? వాడెవడో మా తోటల మీద చేయడమేట్రా? మీలా ఊర్లో కొబ్బరి నూనె పెట్టిన నాటు తోటలు కాదురా, ఫారెన్ క్రీమ్ పెట్టి ఏసీలో పెంచిన హైబ్రిడ్ తోటలు.
బాత్రూమ్ ఎక్కడ్రా?
Hello brothers, come with me, I'll show you the best bathing place.
Western bathroom. Western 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 western
western western.
Western.
చెరువులో ఉంది, మట్టి ఉంటుందేమో.
సిమెంట్ ఉండడానికి ఇదేం స్విమ్మింగ్ పూల్ కాదు బ్రో, చెరువే. లక్కీగా ఖాళీగా ఉంది, కానిచ్చేయండి. ఇంతకు మించి ఈ ఊర్లో ఏం ఎక్స్పెక్ట్ చేయకండి.
ఇంతకు మించి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు కానీ కజిను, నేను పోతా.
ఎక్కడికి రా?
అంటే పొద్దున్నుంచి పోలేదు, చెరువును చూస్తేనేమో చాలా టెంప్టింగ్ గా ఉంది. డౌన్లోడింగ్ కి క్లీనింగ్ కి ఒకేసారి మునిగేశారనుకో, ఈ ఆంటికి పని అయిపోద్ది.
చచ్చిపోతారా ఈ సరౌండింగ్స్ లో కనపడ్డావంటే. అలా కిలోమీటర్ దూరం వెళ్ళి డెటాల్తో స్నానం చేసి శానిటైజర్ రాసుకుని రా.
అవన్నీ ఇక్కడ దొరకవులే కానీ నీ సెల్ఫీ కప్ కానీ నా కంపే బెటర్. అరే కజిను, మంచి చెట్టు చూసి ఎరివే తప్ప.
ఎస్ బ్రో. పద పద.
జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హల. ఆహా, జలకాలాటలలో ఏమి హాయిలే. రే బాబు ఎల్లు, రే బాబు వెళ్ళిపో, ఇంటికి వెళ్ళమ్మా. ఇంటికెళ్ళి కడుక్కోవాలమ్మా, ఇక్కడ కడుక్కోకూడదు. రే చెప్తే అర్థం కావట్లేదా? పో ఇంటికి. రే రే దండం పెడతా ప్లీజ్ రా. రే వద్దురా వద్దురా వద్దురా, ఆ పని మాత్రం చేయమాకరా. నీ గోల్డ్ చాక్లెట్ కొని పెడతా. వద్దు వద్దు చెప్తున్నా బాబు ప్లీజ్. నానా చిట్టి చెయ్యి పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
ఏంటి బ్రో, చెరువు బాగా నచ్చినట్టుంది, చీకటి పడేదాకా వదలలేదు.
డంబులు పెట్టుకుంటానంటే దవడ వాచిపోద్ది. మేఘన కజిన్ వదిలేస్తున్నా, చచ్చిపోడు లేకపోతే.
అరే కజిన్ కజిన్లా ఉండు, లోపలికి డబ్బు లేకపో.
ఓకే.
ఏమైందిరా వాణ్ణి తిడుతున్నావు?
ఏమవటం ఏంట్రా, నాతో పాటు ఊరు ఊరే మునిగిందిరా. ఉతకడం కడగడం చీతటం రుద్దటం ఒకటేంటి, చిచ్చి లోపల పెట్టి అన్నీ చేస్తారా. 5 నిమిషాల్లో అల్ల కల్లోలం అయిపోయిందిరా బాబు.
అంటే ఇది కూడా
ఐదుగురు. చిచ్చి.
నువ్వు చెప్పేది వింటుంటే అగ్లి ఫిలం నాకే చిరాగ్గా ఉంది. అందుకే మనం దేన్ని అంతలా అసహించుకోదురా. మనం దేనైతే అసహించుకుంటామో దేవుడు అందులో వచ్చి ముంచి లేపుతాడు. అయినా నువ్వు చెప్పినంత కంపు రావట్లేదురా.
దారిలో పంపు సెట్ కనపడిందిరా, 3 hours కూర్చున్నా, అందుకే రావట్లేదు అనుకుంటా.
సంతోషం.
ఏయ్, ఎక్కడికెళ్ళావు పొద్దున్నుంచి? ఆకల్లేదా?
ఆకలా మామూలుగా ఇట్లా
రండి.
పదరా.
టచ్ చేయకురా, అసలే చిరాగ్గా ఉంది.
ఓకే.
అందరూ ఒకే చోట కూర్చున్నారేంట్రా?
కొత్త ఆవకాయ పెట్టినప్పుడు ఒకే ప్లేట్లో కలిపి మా మామ అందరికీ ముద్దలు కలిపి పెడుతుంది.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
లవ్ అలాంటిది కోరొచ్చావుగా, అనుభవించు.
ఏంటా గుసగుసలు? తింటావా తినవా?
నువ్వు తింటావా?
యా.
అయితే నేను తింటా. చూడురా కిషోర్, చూడు.
ప్రతి ఆట ఇంతేగా.
అసలు ఇలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్ డిన్నర్లు అంటే నాకు ఎంత ఇష్టమో కదా.
ఆలోచించుకో, 20 మందికి ఒకటే ప్లేటు, ఒకటే చెయ్యి 20 మంది నోట్లోకి వెళ్ళొస్తుందన్న మాట. అంటే 5 ఫింగర్లు ప్రతి పెదాలు టచ్ చేస్తూ వస్తుందన్న మాట.
నువ్వు మరీ అంత డీటెయిల్ గా చెప్ప కిషోర్. అక్కడ అందరూ కలిపి 20 మంది, మనతో కలిపి 24, అది ఏదో ఒకటిలేరా.
22.
పద వెళ్దాం.
పద.
నువ్వు వెళ్ళరా.
కూర్చో.
పర్లేదు పర్లేదు, నువ్వు వెళ్ళు.
వాని చూడకు.
జిడ్డేష్.
జిడ్డేష్ సార్ పిలుస్తున్నారు.
అయ్యా
పైనుంచి నూనె పెడుతున్నాం, కింద నుంచి ఎత్తుతున్నాం. దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలా, నేను ఎత్తు మీద కాన్సన్ట్రేట్ చేయాలా? ఇంట్రెస్టింగ్ గా తిందామంటే డిస్టర్బ్ చేస్తున్నాడు మేఘనా.
వీడు వాడి నూనెనే కలుపుతున్నాడు చూసుకో.
జోకా?
సారీ.
చంపేస్తా. బామ్మగారు యుద్ధం మొదలు పెట్టండి చెప్తాను. కమాన్.
తీసుకో.
మనం కూడా తీసుకుందాం, తప్పదు.
ఎంత పెద్ద పెద్ద మొదలు పెట్టొద్దన్నారు కదా.
అలా ఇస్తాడేంట్రా?
ఇప్పుడు అదే కలిపెడతారేమో చూసుకో.
ఒరేయ్, నీకు ఎక్కువ అయితే పక్కనేరా. ఇలా అందరూ తినే దాంట్లో వేద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను?
ఏడుపు వస్తుందిరా.
వద్దు, ఇక్కడ ఏడో బాగోదు.
ఏంటా చూపు? తినవా? నువ్వు తినాలనుకున్నా నీలో ఉన్న ఓసిడిగాడు తిననివ్వడు. అందుకే మాలాంటి మామూలు మనుషులకి మా ప్రేమలకు దూరంగా ఉండమంటున్నా. వద్దనుకుంటే ఈ క్షణమే వెళ్ళిపోవచ్చు, నేనేమనుకోను.
బామ్మగారు కలపండి చెప్తాను, కలపండి. మామూలు కాదు, మంచి లడ్డూలా కలపండి, కలపండి. ఒక్క నిమిషం ఆగండి. కిషోర్, లడ్డు సైజ్కి వెళ్దామా, ముద్ద సైజ్ ఓకేనా?
ఏదైనా ఎంగిలి ముద్దే కదా.
అరే అంకులు, అంకుల్ ఎలా ఉన్నారు? మీకు ఈ కాన్సెప్ట్ డిన్నర్లు ఇష్టం లేదా?
ఇప్పుడు ఆయన ఎందుకులే, అసలే పేషెంట్, ఇంకెన్ని రోగాలు ఉన్నాయో ఏంటో.
అవును కదా.
లేదు బాబు, రెండో పూట మజ్జిగే.
మజ్జిగంటరా? పద
మజ్జిగ బెటర్ కదా.
బాబు, రేపటి నుంచి అలాగే తాగుదు గాని ఈ పూటకా ముద్ద తిను బాబు. నువ్వు ఆ ముద్ద తింటుంటే మా అందరికీ చూడాలని ఉంది. తిను బాబు.
సింగిల్ ముద్దకే తప్పించుకోలేకపోతున్నావు, ఎన్ని ఎంగిలి ముద్దలంటే.
ఇది ఎంగిలి అనుకుంటున్నావు కిషోర్?
మరి
ప్రేమ, అభిమానం, ఆప్యాయత తట్టుకోలేకపోతున్నాను. ఏం కుటుంబం, ఇంత ప్రేమేంటి బాబు.
శతమానం భవతి. ఓవరాక్షన్ ఆపు.
బాగా చేసే కదా.
ఈ సాము చావుపా.
రే ఆగరా.
అమ్ములు, మా అందరి చేతి ముద్దలు తినడానికి ఇబ్బంది పడుతున్నట్టున్నాడు. నువ్వు వెళ్ళి పెట్టమ్మా, తింటాడేమో.
ఏంటి నిజంగా తింటావా? పెట్టమంటావా?
నువ్వు ప్రేమతో విషయం కలిపెట్టినా తిని చచ్చిపోవడం నేను రెడీ.
భద్రం, ఏ మాటగా మాట చెప్పాలి కానీ నువ్వు భలే చేస్తున్నారా భద్రం మాత్రం.
భద్రం, ఆయన ఎక్కడున్నారు చూసావా?
మీ అభిమానం అండి. ఆయన అంటే ఎవరండి?
ఆయనంటే ఆనందరా.
ఏ ఆనంద్ ఏంట్రా బావాను?
ఓహో, బావా అక్కడ పొలంలో ఉన్నాడు, రిలాక్స్ అవుతూ.
సరే రా వెళ్దాం.
ఏ నేను రాను,
రారా ప్లీజ్,
అమ్మగారు నేను వస్తున్నాను ఉండండి.
నువ్వు వెళ్ళొచ్చు కదా.
రా.
సరే పద.
అరే నువ్వు తిన్నది ప్రియముద్దరా, ఈ పాటికి బ్లడ్లో కలిసిపోయి ఉంటది. ఇంకా కాకితే పేగులు బయటకేస్తే కానీ ముద్ద మాత్రం రాదురా బాబు. నువ్వు వచ్చే చెప్తాను, నువ్వు రా. దా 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 దా.
ఆడేసిన ముద్దు గుర్తొస్తేనే లోపల తిప్పేస్తుంది.
ఓహో, దాన్నే వికారం అంటారులే కానీ ఓ పని చెయ్యి, నువ్వు ఈ మూత స్మెల్ చూడు చెప్తాను లైట్గా.
దానివల్ల ఏమవుతురా బాబు?
అరే నువ్వు ఓసిడీరా, మీ ఓసిడీ క్యాండిడేట్లు మందు తాగనక్కర్లా, జస్ట్ ఆ మందు స్మెల్ చూస్తే చాలా ఎక్కిపోద్ది. You smell it, తీసుకో.
అంతేనంటావా? ఇటీ లైట్గా ఎక్కినట్టుంది రోయ్.
ఈ పచ్చడి నాకే చెప్తాను.
మత్తెక్కినంత మాత్రాన మైండ్ పనిచేయట్లేదు అనుకోకు. లోపల ఉన్న ఓసిడి గాడు అలర్ట్గానే ఉన్నాడు.
నువ్వో జెంటిల్మెను, ఆడో వాచ్మెను. అది కాదురా, ఇందాక మేఘనా ఇచ్చిన ఎంగిలి ముద్ద తిన్నావుగా, ఇప్పుడు నన్నే మేఘనా అనుకోని దీన్ని నీ నోట్లెట్టేసుకొని చక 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 నాకేసావు అనుకో, కమ్మ ఉంటది.
నువ్వు మేఘ్నా ఫిక్సా?
ఎస్, నేను నా స్కిన్ టోను లైట్గా మేఘనాలో లేను చూడు, ఆ బ్రైట్నెస్ చూడు, చూడురా.
సరే ఇంకోటి
అది
ఈ చెప్తా.
హుసే మేఘనా, ఏం చూసుకునే నీ పొగరు?
నా కలర్ చూసుకున్నా ఆనంద్.
ఫస్ట్ సీన్లో నీ క్లీన్లీనెస్ చూసి నన్ను మించిన ఓసిడి అవుతాను హోప్తో నేను లవ్ చేస్తే నాకే చుక్కలు చూపిస్తావా? ఆఫీస్లో వాడు చేయి కడుక్కోలేదు నేను కొడితే వాడు చేసిన తప్పు నేను చేసింది కరెక్ట్ అన్నదానివి. మీ నాన్న బ్లడ్ వామిటింగ్ చేసుకున్నాడని నేను కారు దిగిపోతే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? నన్నే కాదంటావా? ప్రేమించక ముందు నచ్చిన ఓసిడి క్యారెక్టరు ప్రేమించిన తర్వాత ఎందుకు నచ్చట్లేదు? I want to know the answer. చెప్పాల్సిందే. రే ఎవడరా నువ్వు? మేఘనా ఏజెంట్వా? అక్కడ దాక్కుని ఏం చేస్తున్నావురా? అంటే ఇక్కడ మాట్లాడుకుందంతా విని అక్కడ మోసేద్దామనా?
రేయ్
నీ అంకమ్మ.
అయిపోయింది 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 అయిపోయింది
ఏ
అయిపోయింది ఏంట్రా? ఇక్కడ అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి? లేవు బే.
అల్లుడు గారు అయిపోయింది అయిపోయింది. అల్లుడు గారు ఫ్రెండ్ గారు అయిపోయింది.
ప్రపంచంలో ఉన్న దరిద్రం అంతా నాకే ఎందుకు కనపడుతుంది కిషోర్? ఒరేయ్, ప్రపంచంలో అతి శుభ్రత వల్ల లవ్ రిజెక్ట్ చేసిందంటే అది మూర్ఖురాలా కాదా? అది మూర్ఖురాలా కాదా?
కరెక్టే. ఒరే మేఘన,
ఒరే మేఘనా కాదరా, ఉసే మేఘనా అనాలి. కార్నర్ బిట్టు అదే
అది ఈస్ట్, ఆ ఈస్ట్ ఫేసింగ్ అది.
నాకైతే బాగా నచ్చిందిరా. ఎగ్జాక్ట్లీ బాగుందిగా.
ఆ మణికొండ ఫ్లాట్ అమ్మేసి కొనేచ్చు ఈజీగా.
కొందాం, నువ్వు ఎలాగంటే అలాగరా.
అసలు రియల్ ఎస్టేట్ లో అంచెలంచెలుగా ఎదిగిపోయావురా.
అదేంటో. ఏం మేఘనా, ఎంగిల్ ఫుడ్ తినేశారు అందరూ?
Just shut up, okay? నువ్వు నిజంగా మారావేమోనని, నేను నీ గురించి తప్పుగా ఆలోచిస్తున్నానేమోనని నీకు సారీ చెప్దామని వచ్చా. కానీ మొత్తం బయటపడిపోయింది. నువ్వు ఈ జన్మకి మారవు కదా, ఇంకా చెడిపోతున్నావు. చివరికి నాకు ఇష్టం లేని మందు కూడా కొడుతున్నావని అనుకోలేదు.
చిచ్చి, నేను మందు తాగటం ఏంటి మేఘనా? జస్ట్ వాసన చూసే అంతే.
అంతే అంతే.
ఆహా, వాసన చూసే మూర్ఖురాలా అన్నావా?
అరే నీకు లక్ష సార్లు చెప్పా, కజిన్ని కజిన్ లాగా ఉండు అంటా ఉండట్లేదు.
ఉండు, చెప్పినట్టు ఉండు. నిజంగా మేఘనా, నీ మీదొట్టు.
చైతి,
నేను తాగలా, వాసన చూసి ఒసే మేఘనా అని ముద్దుగా పిలిచా.
చాలు చాలు నీ యాక్టింగ్. నేనున్నప్పుడు ఒకలాగా, నేను లేనప్పుడు ఒకలాగా నటించకు. నువ్వలా నేనిలా ఉండటమే బెటర్. నీ లవ్ని యాక్సెప్ట్ చేస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయకు. Good bye. Padra.
అయిందేదో అయిందిలే, కానీ ఇప్పుడు అవసరం ఇది, కంటిన్యూ చేయి. రేది రారా.
పోరా. గుడ్ మార్నింగ్ బామ్మగారు.
కాఫీ తాగుతావా నాయనా?
ఏం బాబు, నిద్ర బాగా పట్టిందా?
అరే జిడ్డేష్, నువ్వు మంచి కసికాడేట్రా. You deserve టిప్పుడా.
ఆ తిప్పులు మా గుద్దు కానీ మీ తొడలు ఇప్పించండి.
అరే టోటల్ ఏమో టచ్ లేదురా, ఫస్ట్ టైం ఇస్తున్నావు నీకే. ఆయన తోమేసుకో.
రే ఏంట్రా ఇది, నువ్వు కూడా అళ్ళ.
అరే మారిపోతున్నారా మన జిడ్డేష్ గారి జిడ్డు చూసి చూసి నాకు కూడా ఎందుకు ఆ జిడ్డు వల్లనే ఫీలింగ్ వచ్చిందిరా. అరే బిలీవ్ మీరా, it is amazing రా. అరే జిడ్డేష్ సార్ కూడా జిడ్డు చేసి అరే టీషర్ట్ ఇప్పారా ఇప్పై.
రే అసలే తెక్క తెక్కగా ఉంది, కొడితే కొబ్బరి చెప్పు అయిపోతావు. ఏం జరిగిందిరా? ఓ తల పట్టేసింది.
అంటే నైట్ ఏం జరిగిందో నీకు తెలీదా?
నైట్ నువ్వు వచ్చావు, ముద్దు ముద్దుగా ఏదో మాట్లాడావు, తర్వాత డుయెట్టా మాంటేజా? డ్యూయెట్ సాంగ్, అందుకే మార్నింగ్ మార్నింగ్ అదో ఫీల్లో లేచా.
హలో, అంత లేదు బావా, సీ this video, కుమ్మేసావు.
మేఘనా.
అరే రై కజిని కజిన్లా ఉండు, గుద్దుతే చస్తావు. వీడు ఆ వీడియో చూస్తే ఏమవుతుందో తెలుసా?
చూడని ఏమవుతుంది, చేసిన ఏదో పని గుర్తుకు రావాలి కదా.
వాడి గురించి నీకు తెలియదు మేఘనా. నన్ను నేను అసహ్యంగా చూసుకుంటాను కానీ వాడిని వాడు అసహ్యంగా చూసుకోలేడు. ఆడో పెద్ద మైదా పిండి.
అబ్బా, చేసిన తప్పేదో చేసేసి చూస్తే ప్రాబ్లం అంట. ఏం చెప్తావులే.
అది కాదు మేఘనా, నేను చెప్పేది ఒకసారి.
ఈ ఎదగోళంతా ఆపండి, నా వీడియో నేను చూడటానికి ఏంట్రా ప్రాబ్లం?
అరే వద్దురా, వద్దు వద్దు, నా మాట విను.
ఇటీ ఏ
వద్దు వద్దు, అరే వద్దు,
ఎంజాయ్ చేయి బావా.
ఓవర్ యాక్షన్ చేయమాక, ఏముంటదిరా?
అరే వద్దురా, వద్దు.
చెప్పు, రొమాంటిక్ సాంగా?
రే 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 రే
ఏమైందయ్యా? బాబు, వెళ్ళి నీళ్లు తీసుకురావే.
చిచ్చి అయిందా? అప్పటికే చెప్తానే ఉన్నా కజినో వీడియో పీక్స్ అన్న పోయేలా ఉన్నాడు ఇప్పుడు.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
అమ్మగారు భయపడకండి, నేను లేపుతాను. ఎన్ని సినిమాల్లో చూడలేదు.
ఏం చేస్తావురా?
రే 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 ఏం చేస్తున్నావురా?
నోట్లో నోరు పెట్టి ఊస్తే లేచిపోతాడండి.
ఆ నీళ్ళలో పడలేదురా, కళ్ళు తిరిగి పడ్డాడు. నువ్వు నోట్లో నోరు పెట్టి ఊదామని తెలిస్తే సాయంత్రానికి శవమెత్తే ఈజీగా.
నీళ్ళు తీసుకురా, నీళ్ళు తీసుకురా.
కిషోర్, నాన్న వస్తున్నారు, ఏదో ఒకటి చేసి లేపు. మళ్ళీ ఆయన చూస్తే కంగారు పడతారు.
అరే నువ్వు కంటిన్యూ చేయి. నాన్నయ్య తెలుసా, ఓ మంచి బురదలో దొరికిన పందిలాగో ట్రాక్టర్ వచ్చింది. దాని టైర్లకేమో సుద్దలు సుద్దలుగా మట్టంటుకుంది. ఆ మట్టి గ్యాప్లో లైట్గా గేదె పేడంటుకుంది. ఆ ట్రాక్టర్ ఏమో మనింటికే వస్తుంది. నువ్వు అమెరికా నుంచి తెచ్చిన ప్యూమా షూస్ ఏమో అక్కడే ఉన్నాయి. గేదె పేడ అంటుకున్న ట్రాక్టర్ టైర్ ఏమో ఆ ప్యూమా షూస్ ని తొక్కుకుంటూ వెళ్తుందేమో, లైట్ గా టెన్షన్ అవుతుంది. దాన్ని ఎవరు కడుగుతారు?
నేను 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 ట్రాక్టర్ ట్రాక్టర్ ఎక్కడ?
నేను చెప్పింది tractor tractor.
tractor.
I did it.
నువ్వా?
మహానుభావా, నీ క్యారెక్టర్కు శతకోటి. నీలో ఇన్ని యాంగిల్స్ తట్టుకోవడం చాలా కష్టం బాబోయ్.
బాబు ఆనంద్,
చెప్పండి అంకుల్.
ఒక సలహా.
మీరిస్తారా నన్ను ఇమ్మంటారా?
ఓ సారీ, మీరేమండి అంకుల్, పర్లేదు.
మా మేనల్లుడు సీనుని నేనే స్వయంగా వెళ్ళి పిలిస్తే కాదండు. పోటీల్లో మనూరు వైపు వచ్చి నిలబడతాడని వీళ్ళందరూ వెళ్ళి అడగమంటున్నారు. ఒకవేళ నేను వెళ్ళి పిలిచాక కూడా రాకపోతే అది.
వద్దంకుల్, మీ తరపున నేను వెళ్ళి అడుగుతా.
నువ్వా?
ఆవేశంలో తను మిమ్మల్ని ఏమన్నా అంటే మీరు హర్ట్ అవుతారు అంకుల్. మీ హెల్త్ విషయంలో ఆ రిస్క్ నేను తీసుకోలేను.
బాబోయ్.
I will handle it, I will.
ఎంత మంచి అల్లునిచ్చావమ్మా. పదండి పదండి.
కర్మ కర్మ.
భలే క్యూట్గున్నారా.
అంటే రిలేటివ్స్తో మీటింగ్ కదా, కొంచెం అఫీషియల్గా ఉంటుందని.
సేమ్ ఇయర్ రా.
Thank you. చెత్త కుప్ప నెత్తి మీద పెట్టుకున్నాక కంపు భరించక తప్పదేమో.
అడుగో మా బావ.
ఎవట నువ్వు?
ఏంటే బస్ అండి, బస్సు
బస్ ఏదో తిప్పుకున్నాను, కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ.
వెళ్ళు.
బస్ అంటే బస్. నువ్వు మెలిగరా.
రండి బావా. బావా, ఆనంద్ అని మేఘనా అక్క కాబోయే husband.
Hi sir, nice to meet you. How are you?
రే, నీకేం కావాలి?
పెద్ద ఆయన మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నారండి.
నువ్వోడరా పిలడానికి? ఆడేమయ్యాడు వచ్చి పిలవడానికి? నామోషియా?
మీరు ఆయన ఆడు వీడు అంటున్నారు, ఆయన మాత్రం నా మేనల్లుడు, నా చెల్లెలు కొడుకు అంటున్నారు. మీరు లేరని చాలా బాధపడుతున్నారు.
నువ్వున్నావు కదరా.
ఉన్నా ఈ ఆనంద్ సీను అవలేడు కదా. మీ మధ్య ఉన్న రక్త సంబంధం మా మధ్య ఉండదు కదా. చిన్నప్పటి నుంచి మిమ్మల్ని పెంచిన పెద్ద ఆరోగ్యం బాగోక మీ గురించి ఆలోచిస్తున్నాడు. ఈ టైంలో మీరు ఆయన మీద చూపించాల్సింది కోపం కాదు, ప్రేమ. ప్రేమగా వచ్చి పలకరిస్తే ఇంకో 5 ఏళ్ళు ఎక్కువ బతుకుతారు. అట్లీస్ట్ ఈ వయసులో అయినా ఆయన్ని గౌరవించి కలుస్తారనుకుంటున్నాను. ఇంకో విషయం, యాక్చువల్లీ ఆయన వచ్చి పిలుస్తా అన్నారు. అక్కర్లేదు, అర్థం చేసుకునేవాడైతే నేను పిలిచినా వస్తాడు, మీ ఇంట్లో పెరిగిన మనిషి అయితే ఇంతైనా మానవత ఉంటుందని చెప్పేసి వచ్చా. ఆ తర్వాత మీ ఇష్టం.